Hi friends, Sai Satcharitra పద్దెనిమిది మరియు పంతొమ్మిది అధ్యాయాల్లో సద్విచారాలను ప్రోత్సహించి ఆత్మ సాక్షాత్కారానికి బాబా ఏ విధంగా దారి చూపుతారో చెప్పబడి ఉంది. సాయిబాబా సద్విచారాలను ఎలా ప్రోత్సహించారో తెలుసుకోవడం మిక్కిలి ఆసక్తికరంగా ఉంటుంది. భక్తి ప్రేమలతో వారికి సర్వస్వ శరణాగతి చేసినచో వారు నీకెట్లు పదే పదే సహాయపడతారో తెలియను. పక్క నుంచి లేవగానే నీకేమైనా మంచి ఆలోచన కలిగినా దాన్ని తర్వాత పగలంతా వృద్ధి చేసినచో నీ మేధాశక్తి వృద్ధి పొందుతుంది, నీ మనస్సు శాంతి పొందుతుంది. హేమాడ్ పంతు దీనికై ప్రయత్నించదలిచారు. ఒక బుధవారం రాత్రి పడుకునేటప్పుడు ఇలా అనుకున్నారు: రేపు గురువారం శుభదినం, షిరిడి పవిత్రమైన స్థలం కావున రేపటి దినమంతా రామనామ స్మరణతో కాలం గడిపెదనని నిశ్చయించుకొని పడుకున్నారు. ఆ మరుసటి దినం లేవగానే రామనామం ప్రయత్నం లేకుండా జ్ఞప్తికి వచ్చింది. అతడు మిక్కిలి సంతోషించారు. కాలకృత్యాలు తీర్చుకున్న పిమ్మట బాబాను చూడటానికి పువ్వులు తీసుకుని వెళ్ళారు. దీక్షిత్ వాడ విడిచి బూటీవాడ దాటుచుండగా ఒక చక్కని పాట వినిపించింది. ఔరంగాబాద్ నుంచి వచ్చిన వాడొకడు మసీదులో బాబా ముందర పాడుచున్నాడు. అది ఏకనాథ్ మహారాజ్ రచించిన గురు కృపాంజన పాయో మేరే భాయి అన్నది. గురువు కృప అనే అంజనం లభించింది. దాని వల్ల తన కండ్లు తెరవబడినవి. దానిచే తాను శ్రీరాముని లోన బయట నిద్రావస్థలోను జాగ్రత్తావస్థలోను స్వప్నావస్థలోను అన్ని చోట్ల చూశానని చెప్పే పాట అది. అనేక పాటలుండగా బాబా భక్తుడైన ఔరంగాబాద్ నివాసి ఈ పాట ఎందుకు పాడాడు పాడాడు? ఇది సందర్భానుసారంగా బాబా చేసిన ఏర్పాటు కాదా? హేమాడ్ పంత్ ఆనాడంతా రామనామ స్మరణచే కాలం గడుప నిశ్చయించుకొని అతని మనోనిశ్చయం దృఢపరచడానికై బాబా ఆ పాటను పాడించి ఉంటారు. రామనామ స్మరణ గురించి మహాత్ములదందరిది ఒకే భావం. అది భక్తుల కోరికలను నెరవేర్చి వారిని కష్టాల నుంచి కాపాడుతుంది. ఇక బాబా తర్వాత ఉపదేశంలో ఏ విధంగా అతని ఉపదేశం ఏ విధంగా అందరి ఉపదేశాల కంటే చాలా భిన్నంగా ఉంటుందో, ఇతరులను నిందించడం వల్ల మనకి ఎటువంటి నష్టం కలుగుతుందో మొదలైన విషయాల గురించి తరువాత వీడియోలో మనం చెప్పుకుందాం. సరే, అయితే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి విషయాల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.